Praise the lord. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. కీర్తనల గ్రంథము 124 అధ్యాయము 8వ వచనం. ప్రియ దేవుని సంఘమా, భూమిని ఆకాశములను సృజించినటువంటి యెహోవా నామము ద్వారానే మనకు పరలోకములో నుండి సహాయం అందుతుంది. కాబట్టి మనం దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు, ఆయన సన్నిధిలోకి వచ్చి మన చింతలు, మన బాధలు, మన అవసరతలు, మన అక్కర్లు, మన వేదనలు, మన అప్పులను, మన ఆర్థిక స్థితిగతులు అన్నిటిని ఆయనకి తెలియజేసినప్పుడు ఆయన నామము ద్వారానే, ఆయనే భూమి ఆకాశాలు సృజించాడు కాబట్టి ఆయన నామము ద్వారానే, యెహోవా నామము ద్వారానే మనకి పరలోకం నుండి సహాయాలు దొరుకుతాయి. పరలోకం నుండి సహాయం అందుతుందని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి పరలోకం నుండి మనం సహాయం పొందాలి అని అంటే ఆయన నామం ద్వారానే మనకి సమస్తము కలుగుతుందనే నమ్మకం ఉండి మనము ఆయన నామములో మనం ప్రార్థన చేసి అనేక రకాలైన సహాయాలు దేవుని యొద్ద నుండి పొందుకుని వర్ధిల్లెదముగాక.